రాజకీయ పార్టీలు రికార్డులు బద్దలు కొట్టేది ఎక్కడ అంటే సభ్యత్వాలు నమోదు దగ్గరే. 1.5 కోటికి పైగా దగ్గర దగ్గర 1,30,00,000 అనుకుంటా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు, ఒక అతిపెద్ద రికార్డు. అలాగే Janasena సభ్యత్వాలు కూడా ఉన్నాయి, భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలు కూడా ఉన్నాయి. వాళ్ళ సభ్యత్వ కాల నమోదు కార్యక్రమం అనేది కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది బీజేపీని Janasena లో, అలాగే టీడీపీలో కూడా జరుగుతుంది. కానీ ఇంతవరకు సభ్యత్వాల నమోదు అనేది సీరియస్గా తీసుకొని చేయలేని పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు అది వైఎస్ఆర్సీపీ కూడా స్టార్ట్ చేస్తుంది. అయితే మరి వీళ్ళ రికార్డులు బద్దలు కొడుతుందా? 40% ఓటు బ్యాంక్ ఆల్రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అంటే వీళ్ళకు కూడా కోటికి పైగా ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు 40% ఓట్లు అంటే కోటికి పైగా ఓట్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు మరి ఆ 1,30,00,000 దాటి ఒక 2 కోట్లు ఎంతో నమోదు చేస్తారా? సాధ్యమవుతుందా? ఇప్పుడు వైసీపీ ఇన్ని రోజులు ఎందుకు సభ్యత్వ నమోదు అనేది సీరియస్గా ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు ఆ సభ్యత్వ నమోదు మీద దృష్టి పెట్టాల్సి వచ్చిందా? గ్రౌండ్ లెవెల్లో అంటే బూత్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయాలంటే ఖచ్చితంగా సభ్యత్వ నమోదు అనేది చాలా కీలకం. అంతేకాదు, సభ్యత్వ నమోదు విషయంలో తెలుగుదేశం పార్టీ అనుసరించిన వ్యూహాలు, నారా Lokesh గారి ఆలోచనలు బాగా వర్కౌట్ అయినాయి, సక్సెస్ అయినాయి. అప్పట్లో 10% రాయితీ అని బస్సుల్లో టీడీపీ సభ్యత్వం ఉంటే కార్డు తీసుకుంటే ఇన్సూరెన్స్లని, కార్యకర్త భరోసా అనేదని ఇలా కొన్ని కొన్ని పెట్టారు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలకు సంబంధించి కూడా ఆ తరహా నిర్ణయాలు తీసుకోబోతున్నారా? ఎవరైతే ఇప్పుడు సభ్యత్వం నమోదు చేసుకుంటారో వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి వైసీపీ అనేది కనుక బలంగా చెప్పగలిగితే టీడీపీ రికార్డును బ్రేక్ చేస్తుందా, లేదంటే తన రికార్డు తానే బ్రేక్ చేసుకుంటుందా? ఆంధ్రప్రదేశ్లో అసలు వైసీపీకి ఎంతమంది సానుభూతి పరులు ఉన్నారు, వైసీపీ అభిమానులు ఎంతమంది ఉన్నారు, మళ్ళీ వైసీపీ అధికారంలోకి రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు, ఈ లెక్కంతా తెలిపోద్ది. త్వరలోనే సభ్యత్వ నమోదు అనేది ప్రారంభం కాబోతుంది. మరి ఆ రికార్డులు ఎలా బద్దలు కొడతారో చూద్దాం.